Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం కంచరపాలెం డీమార్ట్ ఎదురుగా కొండపైన ఇందిరానగర్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి చైత్రపూర్ణిమ మహోత్సవ సందర్భంగా మాలలు వేసుకుని సుబ్రహ్మణ్య స్వామికి మొక్కులు తీర్చుకోవటానికి శూలాలు వేసుకుంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దండంబు దండంబులందుకో దండాయ సుబ్రహ్మణ్య.
అరోరా
దండంబులందుకొని గండంబులు బాపు ముందుండ శివ సుబ్రహ్మణ్య.
అరోరా
స్వామి నీకేమయ్యా దయరాజు కామితా ఫలదాయక.
అరోరా
ప్రేమించి పిలిచినా ప్రేమించవేమయ్యా ఏమి చేసి జనక.
అరోరా
మామనవి నీ గణతరంబైన నీకి విలాసంబులన్ కార్చినన్ను నీ సేకరునిగా చేసి కాపాడుమో కార్తికేయ.
అరోరా అరోరా
స్వామి కాపాడుమో కార్తికేయ.
అరోరా.
భక్తలం భక్తర్ పుగల్ తన్నీర్ వలవలే శివ సుబ్రహ్మణ్య కడవల్. స్వామి శివ సుబ్రహ్మణ్య కడవల్. என்னை கவிதையும் பாடியும் கேக்கியும் எரிஞ்சாதுவாரு மேண்டி புரிந்தவது சரவணா பெருமாள் ஒத்தரார் என்ற வரையில் யாதவாக்கையும் புரியாத போய சிவசுப்பிரமணியநாதா எம்பொதுக்கு மாமுனிக்கு உபதேசம் చెప్పియో అருஞான జ్ఞాన గురువే. மணியனே முன்னின்ற கடவனே முன்னின்ற கார்க்கவாவா நாதவா குலத்தீரு நாதவா கீதவா தமிழ் பாடவா குமுகனே மேல் தமிழ் மயில் மீதி நீர் தமிழ் வேல் முறுக்கின்ற குமர குருவே. நவரான மந்திரம் எட்டாத சக்கரம் பாதி செய்யாத பூசை. நவரான மந்திரம் எட்டாத சக்கரம் பாதி செய்யாத பூசை. சிரம மதிவேனு மிதிவேனு சிரமம் முன்னோடி வருவாய். பக்தலம் பக்தர் புகழ் தண்ணீர் வலவலை சிவசுப்பிரமணிய கடவல். சுவாமி சிவசுப்பிரமணிய கடவல். ముందుగా నీ బిందు ముందుగా నడిచియు చిందులాడించు బాగా సందడిగా అందరూ హరిహరో ఎందరూ ఆనందమే పొందగా. పలుకయా పలుకవో తలుకులా చిలుకవో పాలాక్షయాల రావు. పాల భాగమునందు లీలలను చూపిన ముద్దు గొల్గంగరమ్ము. ఆపదలు పాపరా రేపు మా పలకరా కాపాడు కన్న తండ్రి. నీ వాట్లు గట్టక నీ పట్ల నీ కృపను కాపాడు పది రెట్ల. మెల్ల నూరుదా చాలంబు చేయకన్ పాలించు మమ్ము స్వామి. పాలించక నా గోల పాలించక నన్ను ఊపుచున్నావుదేమి. భక్తి వైరాగ్య సంపత్తులన్నో సంగి సద్భక్తులను ప్రోచినటులా శక్తి కొలదిగా మిమ్ము.